హాయ్ అండి, అందరికీ నమస్కారము. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. పొలం దగ్గర నుంచి ఇంటి దగ్గరకు వచ్చేసాను. వర్షం ఎక్కువ పడుతూ ఉంది కదా, దానివల్ల ఇంటికాడికి వచ్చిన తర్వాత ఇంట్లో పనులు చేసుకునేటప్పుడు ఒక ఐడియా వచ్చింది. ఇది మీ అందరికీ షేర్ చేస్తామనే ఉద్దేశంతో చేస్తాను. మామూలుగా మనము రోజు పాత్రలు అయితే కడుక్కుంటాం కదండి, ఇలాంటి బ్రష్తో, ఇలాంటి గ్రీన్ బ్రష్తో కడుక్కుంటాము. దీంతో కడుక్కోవడం వల్ల మనకు చాలా అనారోగ్యాలు అయితే వస్తుందండి, మనకు తెలియకుండానే వస్తుంది. ప్రతి నిత్యం మనము తాగే నీళ్ళు, తాగే టీ గ్లాసు, భోంచేసే ప్లేట్లు, వండుకునే గిన్నెలు అన్నీ కడుగుతూనే ఉంటాము. దీంతోనే కడుగుతూ ఉంటాం. మనం ఏమంటే నీళ్ళు ఒకరో పోసి కడిగేసి ఆడ పెట్టేసి మళ్ళీ దాన్ని యూజ్ చేస్తూనే ఉంటాం. సోప్ పైన పెట్టేసి ఉంటాము. అది యూజ్ చేయడం వల్ల ఇలాంటి బ్రష్ దీంట్లో మనకు తెలియకుండానే చాలా బ్యాక్టీరియాలు ఉంటుందండి. ఇది మనకు చాలా హాని కలిగిస్తుంది, మనకైనా మన పిల్లలకైనా. వ్యాధి నిరోధక శక్తి లేని వాళ్ళకి చాలా వెంటనే జబ్బును పడే పరిస్థితులు కూడా ఉంటుంది. కాబట్టి ఇది యూజ్ చేయడం పక్కకు పెట్టేసి, ఈ కొబ్బరికాయ ఉంది కదండి, మామూలుగా కలిజం కొబ్బరికాయ అంటారు కదా, అలాంటి కాయ 20 రూపాయలు ఉంటుంది, 25 రూపాయలు ఉంటుంది. ఒక కాయ తీసుకొని వచ్చి ఆ పీస్ తీస్తాం కదా మనము, ఈ విధంగా తీసేసిన దాన్ని మనము దాన్ని ఎక్కడైనా జాగ్రత్తగా పెట్టుకొని ఇట్లా ఒకదానికి తీసి ఈ విధంగా ఉంటగా చేసుకొని దీంతో మనం పాత్రలు కడుక్కున్నామంటే అండి, మనకు ఎటువంటి అనారోగ్య పరిస్థితులు అయితే రాదు, చాలా మంచిగా ఉంటుంది. ఇదేమవుతుందంటే 2 రోజులకి 3 రోజులకే అట్లే మనం యూజ్ చేసే లోపల అది కొంచెం కొంచెం అయిపోతుంది. మళ్ళీ మనం ఒకటి తీసుకునేది అనుకోవచ్చు. ఇట్లా ఒక కొబ్బరికాయ తెచ్చుకుంటే మనం ఒక నెల రోజులు దాకా వాడుకోవచ్చు. దీనివల్ల వచ్చి మనకు అనారోగ్యం రాదు. ప్లస్ ఈ పీచు పాత్రలు కడిగేదానికి వస్తుంది. ఇప్పుడు కొబ్బరి ఉంది కదా, కొబ్బరి మనం దేవుడికి కాడ కొట్టుకోవాలంటే కొట్టుకోవచ్చు, లేదా పచ్చడికో కూరకో మనం ఏ విధంగా యూజ్ చేసుకోవాలంటే ఆ విధంగా యూజ్ చేసుకోవచ్చు. దీనివల్ల లాస్ అంటూ ఏమీ లేదు మనకు, బెనిఫిట్స్ తప్ప. కాబట్టి వీలైనంత మంది దీన్ని యూజ్ చేయండి పాత్రలు కడిగేదానికి. ఇప్పుడు మనము మొత్తం టెక్నాలజీ వచ్చిందనేసి మనం ముందు పరిస్థితులన్నింటినీ వదిలేసి మనం ఉన్న బిజీ లైఫ్లో ఏది దొరికితే, ఏది ఫ్యాషన్గా ఉంటే, ఏది అందంగా ఉంటే దాన్ని డబ్బిచ్చి కొని ఎత్తుకొని వచ్చి ఇంట్లో పెట్టుకుంటున్నాము. అదేవిధంగా మనకు కావలసిన రోగాలను కూడా మనం కొని తెచ్చుకున్నట్టుగానే అండి లెక్క. దీన్ని వాడడం వల్ల చాలా ప్రయోజనాలు ఉంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఉండదు పిల్లోళ్ళకి కానీ పెద్దోళ్ళకి కానీ.
వీలైనంత వరకు ఇలాంటి బ్రష్లు, స్టీల్ బ్రష్ కూడా అది ఎప్పుడైనా అవసరమైతేనే వాడండి. ఇలాంటివి ఉంటే పడేసేవాళ్ళ, ఇలాంటివి వాడనే వాడకూడదు అంటే వాడొద్దని కాదు, అవసరం లేకుండా ఎందుకండి వాడడము. ఒకవేళ దాన్ని మనం ఒకసారి వాడుకుంటే ఒక రోజన్నా ఎండలో పెట్టాలండి. ఆ పనులంతా మనం ఎక్కడ చేస్తామో, మనకు అంత ఓపికే లేదు, అంత టైము లేదు అనేలాగా వెళ్తున్నాము. ఏమున్నా ఏం లేకపోయినా ఆరోగ్యం బాగుండాలా అనేది నా ముఖ్య ఉద్దేశం. ఆరోగ్యం బాగుండాలంటే మనం కొన్ని జాగ్రత్తలు అనేది తప్పనిసరిగా తీసుకోవాలా. ఇట్లా తీసుకోవడం వల్ల ఒక్కొక్క దాన్ని మనం మార్చుకుంటా రావాలి. ఇప్పుడు మనకు తెలియకుండానే మనం చాలా వాటిలోకి వెళ్ళిపోయినామండి. మనం ముందు మన పెద్దలు మనకు అన్నీ నేర్పించినారు, కానీ మనం అవన్నిటిని వదిలేసి ఒక ఫ్యాషను, ఒక స్టైలు అట్లానేలాగా వచ్చేసినాము. ప్రతిదీ వెళ్ళి మార్కెట్లో డబ్బులు ఇచ్చి కొనుక్కొని వస్తే అదే మనకు ఒక గౌరవము, మర్యాదలు అనే ఫీల్తో వచ్చేసినాం మనము. ఈరోజు ఏమవుతుందంటే అందరూ పెద్ద పెద్ద వాళ్ళంతా బాగా మారిపోయారండి. రాగి బిందెల్లో నీళ్ళు తాగుతున్నారు, రాగి గిన్నెలో అన్నం తింటున్నారు, రాగి గ్లాసులో నీళ్ళు తాగుతున్నారు. అట్లా లేదు అనుకుంటే మట్టి కుండల్లో నీళ్ళు తాగుతున్నారు, మట్టి పాత్రలో వండుకుంటున్నారు, మట్టివే అన్నిటికీ యూజ్ చేసుకుంటున్నారు. మట్టి పాత్రలో వాడుకోవడం వల్ల మనము తినే ప్రతి కూరగాయ, కూరాకులు, ఏ గింజ అయినా సరే దాంట్లో ఉన్న పోషకాలు 100% మనకు చేరుతుంది. మనము మట్టి పాత్ర వాడడం లేదు ఇప్పుడు. అంటే ఫస్ట్లో మేము చిన్నపిల్లలప్పుడు మట్టి పాత్రలు ఉండేవాళ్ళు చాలా తక్కువ స్థాయి వాళ్ళని, కొంచెము ఇత్తలి, పిత్తలి, రాగి అలాంటివి ఉన్నోళ్ళు గొప్పోళ్ళు అనేలాగా ఉనింది. అది పోంగా పోంగా మనకు మామూలుగా బాగా అలవాటు అయిపోయింది అల్యూమినియం. అల్యూమినియం అయితే అస్సలు వాడకూడదండి. అల్యూమినియం వాడడం వల్ల అది ప్రతి క్షణం కరుగుతుందండి. హీట్ అయినప్పుడంతా కరుగుతుంది. ఆ కరిగిందంతా వచ్చి మన బాడీలోకి వెళ్తుంది. దానివల్ల లేని జబ్బులు వస్తూ ఉంది. ముఖ్యంగా క్యాన్సర్లు అలాంటివి రావడానికి మనం చేస్తూ ఉండే ఈ చిన్న చిన్న పనులు మనకు తెలియకుండానే జరిగిపోతుంది. మనం ఆరోగ్యంగా ఉండాలని మంచి పండ్లు, మంచి కూరగాయలు, మంచి డ్రై ఫ్రూట్స్, మంచి పప్పులు, సిరిధాన్యాలు అన్నీ తెచ్చి కూడా మనం అల్యూమినియం పాత్రల్లో చేసుకొని ఆ పాత్రని ఇలాంటి బ్రష్లతో కడగడం వల్ల మనకు కలిగే లాభాలు ఏమి ఉండదండి. ఇంకా చాలా లాస్ అయిపోతాము. మనం అలాంటివి చేసుకునే ముందు ఇలాంటివి యూజ్ చేయాలి. పాత్రలు కడగడానికి ఇట్లా యూజ్ చేసుకొని తర్వాత వండుకోవడానికి మట్టి పాత్రలు యూజ్ చేయండి. మనం వండుకున్న వాటిలో నుంచి ప్రతిదీ మనకు చేరాలి 100% అని అనుకున్నప్పుడు మట్టి పాత్రలో వండుకోవడం వల్ల 100% పోషకాలు అనేది మనకు వెళ్తుంది. అప్పుడు మనం కొనుక్కునే దానికి దానికి తగ్గ ఫలితం అనేది మనకు ఉంటుంది. ఈ విధంగా ఆహార పద్ధతుల్ని మార్చుకోండి. కొన్ని కొన్ని మార్చుకుంటారండి. ఇప్పుడు మనం ప్రతిరోజు ప్రతిదీ అల్యూమినియము, నాన్ స్టిక్లు ఇలాంటివి వాడేస్తాను. దానివల్ల చాలా ప్రయోజనాలు అస్సలు లేకుండా పోతుంది. ప్రయోజనం అనేది లేకుండా ఉంది. ప్రయోజనం లేనిది మనం కొనుక్కొని వచ్చి తినడము, వండుకోవడము, చేయడము అవసరమే లేదు కదా. మట్టి పాత్రలు ఇప్పుడు ఏం పెద్ద కాస్ట్ కాదండి, 100 రూపాయలు ఇస్తే కూడా వస్తుంది. పగిలిపోతుంది అంటారు, పగిలిపోతే ఏముందండి, మళ్ళీ తెచ్చుకుంటే పోతుంది.